ఈరోజు యవనస్తులు బాగా సినిమాలు చూస్తూ, రీల్స్ చూస్తూ చెడిపోతున్నారు. సిగ్గు లేకుండా నటిస్తూ ఫేమస్ అవ్వాలని ముందుకెళ్తున్నారు. బట్టలు లేకుండా షోయింగ్ చేస్తూ ఈరోజు సమాజానికి శరీరాన్ని చూపించి బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. నువ్వు చూపించాల్సిన సమాజానికి కాదు, నీ భర్తకు నువ్వు చూపించాలి నీ శరీరాన్ని, నీ భార్యకు నువ్వు నీ శరీరాన్ని చూపించాలి తప్పితే నువ్వు ఫేమస్ అవ్వాలని అడ్డమైన రీల్స్ చేసుకుంటూ సిగ్గు లేకుండా నువ్వు నటిస్తూ కెమెరాల ముందు, మొబైల్స్ ముందు నువ్వు ఇలా ఉంటే నీ కుటుంబం కూడా సిగ్గుపడుతుంది, ఇంకా నీ బంధువులు కూడా అవి చూసి సిగ్గుపడతారు. ఈరోజు ఎందుకు అలాంటి పనికి మాలిన జీవితం ఎందుకు? నీకు పేరుని ఖ్యాతిని దేవుడిస్తాడు. సమాజంలో ఒక గౌరవప్రదమైన జీవితం ఎలా కలిగిద్దంటే నువ్వు బట్టలిప్పి రీల్స్ చేయడం కాదు, ఇంకా నీ బాడీని చూపించుకొని ఫేమస్ అవ్వడం కాదు. నువ్వు దైవ క్రమములో ఉపదేశానుసారంగా నీతిగా మంచి ప్రవర్తనతో బ్రతుకుతున్నప్పుడు దేవుడు నీకు పేరుని ఖ్యాతినిస్తాడు. నీ అంతటి నువ్వు తాపత్రయపడితే చివరకు నీకు పేరుండదు, నిన్ను చూసి సిగ్గుపడతారు, విలువలేని జీవితంగా ఉంటావు. కాబట్టి ఆ ప్రాచీన స్వభావాన్ని చంపేసి, పనికి మాలిన పనులను పక్కకు పెట్టేసి విలువగా నీతిగా బ్రతకడం ఆరంభించు.